Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఈరోజైతే నేను ఒక కొత్తగా ఒక కూర అయితే చేసినండి. అది నేను ఎప్పుడైతే ఇదివరకు చేయలేదు, తినలేదు. తినడం అంటే మామూలుగా విడివిడిగా తింటాం. అయితే ఏంటిదంటే నేను పాలకూరను చిక్కుడు గింజలు చెట్లు అయ్యాయి కదా మాకు ఫ్రెష్ పాలకూర అయినా చిక్కుడు గింజలైనా మేము అప్పుడు చెట్ల మీదకి వెళ్ళి తెంపుకొచ్చుకొని వండుకున్నా. చాలా సూపర్గా ఉంది. అయితే చిక్కుడుకాయ గింజలు అంటే నాకు చాలా ఇష్టం. పాలకూర వట్టిగా వండుకుందామంటే కూర సరిపోదు. ఇట్లా ఒక్కలా ఉంటే ఏదైనా ట్రై చేయొచ్చు కదా అని నేను ఎట్లుంటుందో చూద్దామని చెప్పి ఈ చిక్కుడుకాయను పాలకూర అయితే వండిన. దీనిలో మామూలుగా ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, మెంతి ఇవన్నీ వేసి అయితే మనం పోపులో ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నా. అయితే దానిలోకి కొత్తిమీర మాకు అన్నీ ఫ్రెష్, నేను ఇంటి ముందు వేయించుకునే కొత్తిమీరకు, మెంతాకు, అలాగే పాలకూర, చిక్కుడుకాయలు అన్నీ ఇంట్లో వేసుకొని వండుకునే చాలా సూపర్ టేస్ట్. ఎందుకంటే అప్పటికప్పుడు మనం చెట్ల మీద తెంపుకొని వండుకున్న టేస్ట్ వేరే ఉంటుంది కదా. ఇట్లా పాలకూర ఉన్న చిక్కుడు గింజలు ఒలిసి ఇవి కడిగి ఇట్లా పోపులో వేసుకున్నా. ఎందుకంటే ఇది చిక్కుడు గింజలు అయితే ఉడకబెట్టలేదు. ఈ పోపులో వేసుకొని దీన్ని మంచిగా ఒక 5 నుంచి 10 నిమిషాల సేపు అయితే ఉడకనియాలి. పచ్చి గింజలు కనుక కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా కూడా ఫ్రెష్ కనుక నాకైతే తొందరనే ఉడికినట్టు అనిపించింది. దీనిలోకి ఈ అన్నీ వేసి కలుపుకొని పోపేసుకున్న తర్వాత దీనిలోకి ఒక చిన్న దానిపైన మూత పెట్టుకొని చిన్న గిన్నె అట్లా అది పెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటే ఏమవుతుందంటే ఆవిరి అనేది నీళ్ళు కిందికి వచ్చి ఈ మనకు చిక్కుడు గింజలు అయితే మంచిగా మెత్తగా ఉడికినాయి. నేనైతే ఏ కూర వండుకున్నా కూడా మనం పైన వెసరు పోసుకోవద్దు అనుకునే కూరలా ఇలా వేసుకుంటేనైతే చాలా చక్కగా ఉడికిపోతుంది. నాకైతే ఈ చిక్కుడు గింజలు పాలకూర కూర అయితే రెడీ అయిపోయింది. ఇట్లా చిన్నపిల్లలకు చేసి పెడితేనైతే చాలా ఇష్టంగా తింటారు. ఒకటి పాలకూర అంటే పిల్లలు ఎక్కువగా తినరు,
చిక్కుడు గింజలతోనే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా సూపర్గా ఉంది కూర అయితే, నాకు చాలా బాగా నచ్చింది. దీనిలో కొంచెం నేను వేయించిన కొత్తిమీర పొడి వేసి అయితే దించి పక్కన పెట్టుకున్నా. నేనైతే లైవ్లో అంటే ఎంబడే కూర అవగానే పెట్టుకొని తిన్నా, చాలా టేస్ట్ అనిపించింది నాకు. అన్నీ ఫ్రెష్గా ఉండే వలన లేకపోతే ఇలా నేను కొత్తగా చేసేట్లనా నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి చేసి చూసుకోండి. పిల్లలకైతే చాలా మంచిది పాలకూర తినాలి కదా. ఆకుకూరలు తింటే పిల్లలకైనా పెద్దలకైనా మంచిది కదా. వట్టిగా తిన బుద్ధి కానప్పుడు ఇట్లా చేసి పెట్టుకుంటున్నైతే చాలా సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.